హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ అనేది మీకోసం నేను ఖమ్మంలో తీస్తుంటాను కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చి మంచి కొత్త ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందండి. ఇది ఖమ్మం టు సూర్యాపేట తల్లంపాడు దగ్గర ఉంటుందండి. హైవే ఫేసింగ్. ఈ హైవేలో వెంచర్ చాలా ఉన్నాయి, బట్ ఇదైతే హైవే ఫేసింగ్ ఉంటుంది. కమర్షియల్ వెనకాలే ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. నేను చెప్తున్నా అండి, ఎక్కడ తీసుకుంటే విత్ ఇన్ ఒక 6 నుంచి 1 ఇయర్లో ఈ హైవే ఫుల్ ట్రాఫిక్తో నిండబోతుంది. ఎందుకో తెలుసా? Khammam to Devarapalli highway open అవ్వబోతుంది. ఓపెన్ అయితే షార్ట్కట్లో hyderabad, నాగపూర్, సో ఇటువైపు రావాల్సిన వైజాగ్, ఇటువైపు వెళ్ళాల్సిన వెహికల్స్ మొత్తం కూడా రాజమండ్రి ఇటువైపే వస్తాయి. So investment planning, highway facing కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఫోన్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ బ్రోచర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ప్లాట్స్ మొత్తం అయిపోవచ్చు, కొన్ని మాత్రమే ఉన్నాయండి. దయచేసి మీరు లేట్ చేసుకోమాకండి. చాలామంది కూడా అడుగుతున్నారు, సూర్యాపేట హైవే ఫేసింగ్లో కావాలంటున్నారు. మీకోసం ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద ఇస్తున్న ఈ ప్లాట్లు మొత్తం అయిపోయింది, కొన్ని లిమిటెడ్ ప్లాట్సే. ఈ వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి, రండి, ప్లాట్ సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఇది DTCP RERA approved venture అండి. ఒకసారి మీకు ఏరియా చెప్తా. ఈ వెంచర్కి దగ్గరలో ఇది 2.5 ఎకరాల వరకు ఉంటుంది. గజం ధర వచ్చేసి మనకు 12,300, తక్కువ ధర అండి. ఈ సరౌండింగ్లో 15,000 16,000 నడుస్తుంది. ఈ వెంచర్లో 12,300కు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ ప్లాట్ తీసుకుంటే దీనికి దగ్గరలో, ఈ వెంచర్కి ఈ ప్లాట్ దగ్గరలో IT hub software company వస్తుంది. అదే పెద్ద ఫంక్షన్ హాల్స్ కూడా వస్తుంది. International school, శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దీనికి దగ్గరలో ఉంది, ఈ వెంచర్కి దగ్గరలో ఉంది. అదేవిధంగా ఖమ్మం రింగ్ రోడ్ పొన్నకెళ్ళ కూడా అతి దగ్గరలో ఉందండి. jntu ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో 2 కిలోమీటర్ల జీర్ల చెరువు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, బస్ స్టాండ్కి కేవలం 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఖమ్మం రైల్వే స్టేషన్కి 10 నిమిషాల్లో. చూసారా ఎన్ని లాభాలు ఉన్నాయో. హైవే ఫేసింగ్లో కావాలి కావాలి అన్న వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి డబల్ త్రిబుల్ 100% అవుతుంది, అతి తక్కువ టైంలో అవుతుంది. ఓకేనా? నా ఈ కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, వెంటనే రండి. కనీసం ఒక 200 గజాలు, 400 గజాలు కార్నర్ ప్లాట్స్ కూడా మనకు ఉన్నాయండి. 100% మీకు సపోర్ట్ అవుతుంది. ఇటు సూర్యాపేట, కూసుమంచి, నేలకొండపల్లి, కోదాడ హైవే వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో, hyderabad వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఈ వెంచర్కి బెస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇది national highway, green field highway, Devarapalli highway open అవ్వబోతుంది. ఈ చాలా అద్భుతంగా ప్రాజెక్ట్ అండి. సో ప్లాన్ చేసుకోండి. ఇలాంటి ప్రాజెక్టు ఎన్నో మీకు వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ ప్రతిదీ కూడా వాచ్ చేస్తుండండి, గమనిస్తుండండి. ఓకేనా? కొత్త కొత్త ప్రాజెక్ట్ వస్తుంటాయి. మరొక వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తా. ఓకేనా? Thank you so much. జై హింద్.